చూసారా ఎంత గొప్ప ప్రకృతి ఈ కిష్కింద ప్రాంతం. చూడండి అసలు వాతావరణం వాన వచ్చే ముందు ముసురుగా ఉండి ఎంత బాగుంది చెప్పండి. ఇప్పుడే ఇంత బాగుంటే రాముల వారి కాలంలో ఇంకెలా ఉండి ఉంటుంది చెప్పండి కదా. ఎంత గొప్పని, ఎంత గొప్ప అసలు. అసలు ఇప్పుడు మనం కారులో వెళ్తేనే మనసుకి ఇంత ఆహ్లాదంగా ఉంది, అలా నడిచి వెళ్తే కదా అసలు. మనకు టైం తక్కువ ఉందని పోతున్నాం కానీ ఎన్ని శిల్పాలు ఈ రాళ్ళ మధ్యలో, అరటి అరటి తోటలో, మళ్ళీ ఇవి ఉన్న కొన్ని నీళ్లతో వరి వేస్తున్నారు. చూడండి అసలు ఎంత గొప్పది నాన్న మన దేశం. కర్ణాటకలో అతి గొప్ప ప్రదేశాల్లో ఎన్నో ఉన్నాయి. ఇందులో ఈ హంపి విజయనగర సామ్రాజ్య పరిసర ప్రాంతాలు ఎంత గొప్పది నాన్న మన దేశం, చరిత్రకు సజీవ సాక్ష్యం కదా. చూడరా, రాయి కింద పడదంటావా? వంగి వంగి ఉంది. అలా ఎప్పటి నుంచి ఉందంటావు? ఎన్ని వందల సంవత్సరాల నుంచి?
కృత తేత్ర త్రేతాయుగం నుంచి
ఎప్పుడు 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 చెప్పండి? కొన్ని లక్షల సంవత్సరాలు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ నేలని ప్రేమించకుండా, ఈ మట్టిని పూజించకుండా, ఇదియే గొప్పది, ఇదియే స్వర్గం కన్నా మిన్న అని భావించకుండా ఎలా జీవిస్తున్నారు? ఎవడో పుస్తకం తెచ్చి రుద్దితే <laughs> వాడు ముక్కు మీద గుద్ది పంపించకుండా. ఎంత గొప్ప నేలలో పుట్టావు నాన్న, ఎంత గొప్పది నాన్న ఈ ప్రకృతి, ఎంత గొప్పది ఈ చరిత్ర. రామ రఘునాథ చూడండి, ఏదో దేవాలయం అక్కడ రాసి పెట్టారు, పాడైపోయింది, పాడు చేసేసారు. అదిగో చూడండి చూడండి. అప్పుడు దీని పేరేంటి? తలారి గట్ట గేట్, తలవారగట్ట గేట్.
తలవారగట్ట.
చూడండిరా, ఎప్పుడుదో ఇది. దీని వయసు కొన్ని వందల సంవత్సరాలు. పట్టించుకునే నాదుడు లేడు. ఇవన్నీ అప్పటివే అప్పటివే. ఎంత గొప్ప నేల. దేశ దేశాల దీపాలారిపోయిన, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా. రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. ఎంత గొప్ప నేల.
ಆ ಕಡೆಗೆ ಹೋಗಲ್ಲ ಪಾರ್ಕಿಂಗ್ಗೆ?
ಹಂಗೆ ಮುಂದೆ ಹೋಗಿ ಎಲ್ಲವ್ರಿಗೂ ಹೋಗ್ತೈತೆ ಹೋಗೋಣ.
ಅಲ್ಲ, ಎಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಲ್ಲ, ಈಗ ಗೇಟ್ಲಿಂದ ಹೋದ್ರೆ ಸೀದಾ ಒಳಗಡೆ ಹೋಗ್ಬಿಡ್ತೀನಿ. ನೀವು ಎಲ್ಲಿ ಯಾರು ತಗೊಂಡು ಪರ್ಮಿಷನ್ ತಗೊಂಡ್ರೆ.
ಈ ಕಡೆ ಸ್ವಾಮಿ, ಅದೇ విజయ విఠల దేవాలయం.
తక్కువ దండం పెట్టుకొచ్చేయడమేగా.
ఆ, లోపల రాతి రథం చూడాలి కదా మీరు.
అది చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం.
లేట్ ನೋಡ್ರಿ ಹಿಂಗೆ. ಹಿಂಗೆ ಒಳಗೆ ಹೋಗಿ
తొక్కండి కదము,
ಇನ್ನು ಇನ್ನು ಮುಂದೆ ಹೋಗ್ತೀರೇನೋ,
ఎక్కండి రథము,
ಹಾಂ, ಹೋಗ್ತೀನಿ ಹೋಗ್ತೀನಿ ಹೋಗ್ತೀನಿ.
ಇನ್ನು ಮುಂದೆ ಹೋಗ್ತೀರೇನೋ ಹೋಗ್ಬಿಡ್ರಿ.
పొందండి ముదము, విఠలుని ఆమోదము.
ಮುಂದೆ ಹೋಗ್ರಿ.
కాలసర్పము వంటి కాలకేయులు పెరిగిన ఈ దేశ ధర్మాలకెంతో ప్రమాదము. తొక్కండి కదము, ఎక్కండి రథము,
ಹಾಂ, ಇಲ್ಲಿ ಇಟ್ಬಿಟ್ರಿ.
తీయండి మదము. ఆహా, పరంధామ రామచంద్ర.